Elselah Books PODCAST స్వాగతం.
నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన పుస్తకం గురించి మాట్లాడుకుందాం. వాల్టర్ ట్రోబిష్ రాశారు, ఐ మ్యారీడ్ యు.
అవును,
దీని ప్రత్యేకత ఏంటంటే ఇది ఏదో నవలో, కల్పిత కథో కాదు.
నిజంగా జరిగిన సంఘటనలా?
అవును, పూర్తిగా. ఆఫ్రికాలో రచయితకు ఎదురైన నిజ జీవిత అనుభవాలు, ఆయన జరిపిన సంభాషణలు, వాటి సంకలనం అన్నమాట.
అంటే మనమిప్పుడు చర్చించబోయే విషయాలు, ఆ కథలు, వ్యక్తులు, వాళ్ల సమస్యలు అన్నీ వాస్తవమైనవి. ఈరోజు మన ఈ చర్చ ముఖ్య ఉద్దేశమేంటి?
మనం ఈ నిజ జీవిత అనుభవాల ద్వారా ఆ వివాహం గురించి బైబిల్ ఏం చెబుతోందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముఖ్యంగా ఆదికాండము 2వ అధ్యాయం 24వ వచనం.
ఆ కీలకమైన వచనం. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏకశరీరమై యుందురు.
సరిగ్గా అదే. ఈ మూడు విషయాలు, విడిచిపెట్టడం, హత్తుకొనుట, ఏకశరీరమగుట, వీటిమీదే మన చర్చ ప్రధానంగా ఉంటుంది.
సరే, అలాగే ఈ ఆధునిక కాలంలో పెళ్లి బంధం ఎదుర్కొంటున్న సవాళ్లు, ఈ పుస్తకం ఎలాంటి పరిష్కారాలు సూచిస్తుందో కూడా చూద్దామంటారా?
తప్పకుండా. సిద్ధాంతంలాగా కాకుండా నిజజీవిత కథల ద్వారా వెళ్దాం. మిరియం, టిమోతీ కథ, ఫాత్మా, జాన్, మారీస్ ఇలాంటి వాళ్ల అనుభవాలు ఈ బైబిల్ సూత్రాలను ఎలా ప్రతిబింబిస్తాయో చూడొచ్చు.
ఆసక్తికరంగా ఉంటుంది. సరే, మరి మొదలు పెడదామా? మొదటి అంశం విడిచిపెట్టడం. ఏంటి దీనర్థం?
విడిచిపెట్టడం, లీవింగ్. వివాహానికి ఇది మొదటి మెట్టు అని, తప్పనిసరి అని రచయిత చాలా స్పష్టంగా చెప్తారు. ఇది ఏదో రహస్యంగా జరిగేది కాదు, బహిరంగంగా అందరి ముందు చట్టబద్ధంగా జరిగే ప్రక్రియ.
అంటే తల్లిదండ్రులను వదిలేయమని కాదు కదా, నిర్లక్ష్యం చేయమని కాదు?
అస్సలు కాదు. వాళ్ళని నిర్లక్ష్యం చేయమని కాదు. కాని మానసికంగా, ఆర్థికంగా స్వతంత్రంగా మారడం, కొత్తగా ఏర్పడే మీ కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వడం.
అప్పుడే బలంగా నిలబడగలుగుతారంటారా? తర్వాత అవసరమైతే పుట్టింటికి కూడా సహాయం చేయగలరు.
అవును, సరిగ్గా అదే పాయింట్. స్వతంత్రంగా ఎదిగితేనే అది సాధ్యం. కాని ఇది చెప్పినంత తేలిక కాదు. తల్లిదండ్రులు పిల్లల్ని వదలడం కష్టమే. రచయిత కొన్ని ఉదాహరణలిస్తారు. కోడిపిల్లల్ని ఎలా కాపాడుకుంటోందో, బాతుపిల్లల్ని ఎలా నీళ్లలోకి తోస్తుందో అలా.
పుస్తకంలో వధువు మూల్యం గురించి కూడా ప్రస్తావన ఉంది కదా, అది ఈ విడిచిపెట్టడానికి అడ్డంకి అవుతుందని.
అవును, కొన్నిసార్లు అది సమస్య అవుతుంది. అంటే అధికంగా డిమాండ్ చేయడం వల్ల కొత్త జంట అప్పుల్లో కూరుకుపోవడం, అమ్మాయి మానసికంగా పుట్టింటి నుంచి పూర్తిగా వేరు కాలేకపోవడం, ఇలాంటివి.
పాశ్చాత్య దేశాల్లో అత్తగారి సమస్య అంటారు, ఆఫ్రికాలో భార్య పుట్టింటికి వెళ్ళిపోవడం సమస్య అని కూడా రచయిత గమనించారు.
అవును. అయితే ఈ వచనంలో ఇంకో ముఖ్యమైన విషయం, పురుషుడు కూడా తన తల్లిదండ్రులను విడిచిపెట్టాలని చెప్పడం.
అది నిజంగానే చాలా విప్లవాత్మకమనిపిస్తుంది కదా, ఎందుకంటే సాధారణంగా అమ్మాయే వెళుతుందనుకుంటాం.
కరెక్ట్.
బైబిల్ ఇక్కడ భాగస్వామ్యాన్ని నొక్కి చెప్తుంది. ఇద్దరూ సమానంగా తమ పాత కుటుంబాల నీడ నుంచి బయటికి రావాలి, కలిసి కొత్త జీవితం మొదలుపెట్టాలి.
సరే, ఇది విడిచిపెట్టడం. ఇక రెండవది హత్తుకొనుట, క్లీవింగ్. ఈ రెండు ముడిపడి ఉన్నాయా?
ఖచ్చితంగా. విడిచిపెట్టడం సరిగా జరిగితేనే హత్తుకోవడం బలంగా ఉంటుంది. హీబ్రూలో ఈ పదానికి అర్థం తెలుసా?
చెప్పండి.
జిగురుతో అతుక్కుపోవడం లాంటిది. రెండు కాగితాలు గట్టిగా అతికించాక విడదీయడానికి చూస్తే అలాగే భార్యాభర్తల బంధం కూడా అంతే.
రెండూ చిరిగిపోతాయి.
విడదీయలేని బంధం. ప్రయత్నిస్తే ఇద్దరికీ నష్టమే. ఈ బంధం పని, స్నేహితులు, చివరికి పిల్లల కన్నా కూడా ముఖ్యమైనదిగా బలంగా ఉండాలి.
పిల్లలకన్నా కూడానా? ఇది కొంచెం ఆచరణలో కష్టమేమో అనిపిస్తుంది చాలామందికి.
నిజమే, సవాళ్లుంటుంది. కాని రచయిత తన అనుభవం చెప్తారు. ప్రయాణం నుంచి వస్తే ముందు భార్యను పలకరించి ఆ తర్వాతే పిల్లల దగ్గరికి వెళ్తారట. దీనివల్ల పిల్లలకు కూడా తల్లిదండ్రుల బంధమే మొదటి ప్రాధాన్యత అని తెలుస్తుంది.
ఓ, అది మంచి ఆలోచన.
ఈ హత్తుకొనుట అనేది కేవలం ఒక ఫీలింగ్ కాదు, అదొక నిర్ణయం, నిబద్ధత, ఒకరికొకరు నమ్మకంగా ఉంటామనే వాగ్దానం. అందుకే ఇది ఇద్దరి మధ్య సాధ్యం. బహుభార్యత్వాన్నిది ఒప్పుకోదు.
అర్థమైంది. ఇక మూడోది ఏకశరీరమగుట, బికమింగ్ వన్ ఫ్లెష్. ఇది ప్రధానంగా శారీరక కలయిక గురించేనా?
అదొక ముఖ్యమైన భాగమే, కాని అది మాత్రమే కాదు. వివాహంలో శారీరక కోణం పవిత్రమైనది, దేవుని సృష్టిలో భాగం. దాని గురించి మాట్లాడటానికి సిగ్గుపడకూడదు. మన శరీరాలు దేవుని ఆలయాలు కదా.
అవును, కొరింథీయులకు రాసిన పత్రికలో ఉంటుంది.
అయితే ఏకశరీరమగుట అంటే కేవలం అది కాదు. ఆలోచనలు, భావాలు, ఆనందాలు, బాధలు, విజయాలు, అపజయాలు అన్నీ ఏమీ దాచుకోకుండా పంచుకోవటం.
అంటే సంపూర్ణమైన ఐక్యత.
అవును, ఇద్దరు వేరువేరు వ్యక్తులు కలిసి ఒకటిగా మారడం, కాని తమ వ్యక్తిత్వాలను కోల్పోకుండా. అదొక అద్భుతం. రచయిత ఒక లైబేరియన్ చెక్క శిల్పం గురించి చెప్తారు.
చెప్పండి.
ఒకే చెక్క ముక్క, దాన్నించి చెక్కిన రెండు తలలు, ఒకటి మగ, ఒకటి ఆడ. మధ్యలో వాటిని కలిపే గొలుసు కూడా అదే చెక్క నుంచి చెక్కింది. ఎక్కడా అతుకులేదు.
వావ్!
అది వివాహ బంధంలోని విడదీయరాని ఐక్యతకు అద్భుతమైన ప్రతీక.
ఆ ఉపమానం చాలా బాగుంది. అంటే ఈ మూడు విడిచిపెట్టడం, హత్తుకోవడం, ఏకశరీరమవ్వడం ఇవి విడివిడిగా కాకుండా కలిసి పనిచేయాలన్నమాట.
ఖచ్చితంగా. అందుకే రచయిత దీన్ని వివాహ త్రికోణం అంటారు. త్రిభుజానికి మూడు కోణాలలాగో పెళ్లికి ఈ మూడు అవసరం.
ఒక కోణం వివాహ చట్టబద్ధత, లీవింగ్, ఇంకో కోణం ప్రేమ విశ్వసనీయత, క్లీవింగ్, మూడోది శారీరక కలయిక, సాన్నిహిత్యం, వన్ ఫ్లెష్ అనుకోవచ్చా?
సరిగ్గా అంతే.
ఈ మూడు ఒకదానికొకటి బలాన్నిస్తూ పనిచెయ్యాలి.
మరి వీటిలో ఏ ఒక్కటి లోపించినా సమస్యేనా?
అవును. ఉదాహరణకు ప్రేమ, విశ్వసనీయత తగ్గిపోతే ఆ బంధం బోసిపోతుంది. రచయిత దాన్ని ఖాళీ వివాహం అంటారు. అది చివరికి విడాకుల వైపు నడిపించొచ్చు.
అలాగే ప్రేమ, సాన్నిహిత్యముండి అసలు చట్టబద్ధమైన వివాహమే లేకపోతే?
దాన్ని దొంగిలించబడిన వివాహం అంటారు. అది కూడా చాలా సమస్యలకు మూలం.
చివర ఒక ముగింపు చుక్క, ఫుల్ స్టాప్ ఉందని, అది చాలా ముఖ్యమని అన్నారు కదా. ఎందుకంత ప్రాధాన్యం?
అది చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ కాలంలో ఆఫ్రికన్ సమాజంలో చాలామంది దృష్టిలో పెళ్లి అంటే పిల్లల్ని కనడమే. పిల్లలు లేకపోతే ఆ పెళ్లికి విలువే లేదు, భార్యను వదిలేయొచ్చు అనే భావన ఉండేది.
అంటే ఆ వచనంలో పిల్లల ప్రస్తావనే లేకపోవడం పెద్ద విషయమన్నమాట.
చాలా పెద్ద విషయం. బైబిల్ ప్రకారం పెళ్లి అనేది ప్రధానంగా ఇద్దరు వ్యక్తుల మధ్య బంధం. పిల్లలు దేవుడిచ్చే ఆశీర్వాదం, సంతోషం. కాని వాళ్లే పెళ్లికి నిర్వచనం కాదు.
పిల్లలు లేని పెళ్లి కూడా సంపూర్ణమైనదేనా?
ఖచ్చితంగా. సంతానలేమి విడాకులకు కారణం కాకూడదు. ఆ ముగింపు చుక్క ఇదే చెబుతుంది.
ఇది నిజంగా చాలామంది తెలుసుకోవాల్సిన విషయం. ఇకపోతే ఇంకో పోలిక చెప్పారు, సాంప్రదాయ తోట భావనకు బైబిల్ త్రికోణ భావనకు తేడా. ఏమిటది?
తోటభావన అంటే కొన్ని సంస్కృతుల్లో ఎలా ఉంటుందంటే, పురుషుడు విత్తనం వేసేవాడు, స్త్రీ ఏమో ఆ విత్తనాన్ని మోసి పంట ఇచ్చే నేల లేదా తోటలాంటిదనమాట.
వినడానికి మామూలుగానే ఉన్నా దీనివల్ల వచ్చే సమస్యలేంటి?
దీనివల్ల ఏమవుతుందంటే పురుషునకు, ముఖ్యంగా కొడుకులకు ఎక్కువ ప్రాధాన్యత. స్త్రీని కేవలం పిల్లల్ని కనే సాధనంగా, ఒక ఆస్తిలా చూసే ప్రమాదం ఉంది. పిల్లలు పుట్టకపోతే ఆమె పనికిరానిది అని ముద్రవేయడం, విడాకులు, బహుభార్యత్వం, వీటన్నింటికీ ఇది దారితీస్తుంది. వధువు మూల్యం కూడా ఆ పంట కోసం చెల్లించే ధరలా మారిపోతుంది.
ఓ, అలాగనమాట. మరి బైబిల్ భావన దీనికి ఎలా భిన్నం?
పూర్తిగా భిన్నం. బైబిల్ త్రికోణం ఏం చెబుతోంది? స్త్రీ పురుషులు సమానులు. ఇద్దరూ కలిసి కొత్త జీవాన్ని సృష్టిస్తారు. పిల్లలు ఇద్దరికీ చెందినవారు. స్త్రీ ఆస్తి కాదు, భాగస్వామి. బైబిల్ ఏకపత్ని వ్రతాన్ని, గౌరవాన్ని, నమ్మకాన్ని ప్రోత్సహిస్తోంది.
ఒకటి నేలలా చూస్తే ఇంకొకటి భాగస్వామిగా చూస్తోంది. చాలా తేడా ఉంది.
అవును.
మరి ఈ త్రికోణంలో పిల్లల స్థానమెక్కడ ఉంటుంది?
పిల్లలు ఆ త్రికోణం మధ్యలో చాలా సురక్షితంగా ఉంటారు. తల్లిదండ్రుల ప్రేమ, పెళ్లి చట్టబద్ధత, వారి ఐక్యత, వన్ ఫ్లెష్ అనే మూడు భుజాలు వాళ్ళకి రక్షణ కవచంలా ఉంటాయి.
ఇంతకు ముందు ఫాత్మా, జాన్ కథ ప్రస్తావించారు కదా, వాళ్ళ కథ ఈ త్రికోణాన్ని ఎలా వివరిస్తుంది? కొంచెం చెప్తారా?
ఫాత్మా జాన్ కథ చాలా చాలా బాధాకరమైనది.
వాళ్ల మధ్య ప్రేమ, క్లీవింగ్ ఉంది, శారీరక బంధం, వన్ ఫ్లెష్ ఉంది. కాని లోపించింది
చట్టబద్ధమైన వివాహం.
వెడ్డింగ్.
అవును, జాన్ వేరే మతస్థుడు, పైగా అప్పటికే పెళ్లైనవాడు. ఈ దొంగిలించబడిన వివాహం వల్ల ఫాత్మా గర్భవతి అవ్వడం, అబార్షన్, తీవ్రమైన మానసిక వేదన, చివరికి ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు, ఇలా అన్నీ జరిగాయి.
చాలా విషాదం. ఆమె ఎలా బయటపడింది?
రచయిత ఆమెతో ఒక వంతెన మీద మాట్లాడతారు. ఆమె పశ్చాత్తాపపడి క్షమాపణ కోరుకుంటుంది. అప్పుడు రచయిత దేవుని గుడారం అనే భావన గురించి చెబుతారు.
దేవుని గుడారమా? అవును. అంటే మనం తప్పులు చేసినా, ఒంటరిగా అనిపించినా, దేవుని ప్రేమ, క్షమాపణ అనే గుడారంలో మనకు ఆశ్రయం, స్వస్థత దొరుకుతాయని. అది ఫాత్మాకు ఒక కొత్త ఆశనిచ్చింది. వాళ్ల కథ త్రికోణంలో ప్రతి మూల ఎంత ముఖ్యమో, నిబద్ధత లేని సంబంధాలు ఎంత ప్రమాదకరమో తెలియజేస్తుంది.
అంటే పెళ్లిలోకి సరైన దారిలో వెళ్లడం కూడా అంతే ముఖ్యం గదా. దాని గురించి రచయిత ఏం చెప్పారు?
అవును, మూడు ప్రవేశ మార్గాలు చెప్పారు. ఒకటి సాంప్రదాయ పద్ధతి, వివాహ ప్రవేశం, వెడ్డింగ్ ఎంట్రన్స్. పెద్దలు కుదిర్చిన పెళ్లి, లక్ష్యం పిల్లలు, కుటుంబం. ప్రేమ తర్వాత పుట్టొచ్చు, పుట్టకపోవచ్చు.
రెండోది?
రెండోది ఇప్పుడు ఎక్కువ కనిపిస్తున్నది శృంగార ప్రవేశం, సెక్స్ ఎంట్రన్స్. శారీరక ఆకర్షణతో మొదలై అది ప్రేమగా మారుతుందని అనుకోవడం. కాని ఇది భ్రమ అని రచయిత అంటారు. ఇది నిజమైన ప్రేమ కాదు, మోహం కావచ్చు.
బైబిల్లో ఉదాహరణ కూడా ఉందన్నారు కదా?
అవును, అమ్నోను తామారు కథ, 2 సమూయేలు 13. ప్రేమకు నిరూపణగా శృంగారాన్ని డిమాండ్ చేయడం నిజమైన ప్రేమ కాదని రచయిత వాదన.
మరి సరైన మార్గం?
మూడవది బైబిల్ సూచించేది ప్రేమ ప్రవేశం, లవ్ ఎంట్రన్స్. నిజమైన నిబద్ధతతో కూడిన ప్రేమ, క్లీవింగ్ మొదట ఉండాలి. దాని పునాది మీద వివాహం, వెడ్డింగ్, శారీరక ఐక్యత, వన్ ఫ్లెష్ నిర్మించబడాలి.
అంటే ప్రేమ మొదట రావాలి.
అవును. రచయిత అంటారు, ప్రేమ తలుపు తిరిగే తలుపులాంటిది. అంటే ఒకవేళ అది సరైనది కాదనిపిస్తే వెనక్కి వెళ్ళొచ్చు. కాని శృంగారం అలా కాదు. అది ఇద్దరినీ ఒకటి చేస్తుంది, వన్ ఫ్లెష్. అది తిరుగులేనిది.
మరి ఆ ప్రేమ నిజమైనదా కాదా అని పెళ్లికి ముందు ఎలా తెలుసుకోవాలి? ఏమైనా పరీక్షలున్నాయా?
మంచి ప్రశ్న. రచయిత కొన్ని పరీక్షలు సూచిస్తారు. పంచుకునే పరీక్ష. మీ సంతోషమే కాదు, అవతలి వాళ్ల సంతోషం కూడా మీకు ముఖ్యమా? గౌరవ పరీక్ష. వాళ్ళని ఉన్నది ఉన్నట్లుగా గౌరవిస్తున్నారా?
ఇంకా?
సమయ పరీక్ష.
ఒకరినొకరు సరిగ్గా అర్థం చేసుకోవడానికి తగినంత సమయం గడిపామా? కనీసం ఒక సంవత్సరం పడుతుంది అంటారు. అలాగే గొడవపడి మళ్లీ కలవగలరా? Quarrel test. ఇవి కొన్ని. కాని గుర్తుంచుకోండి, శృంగారం ప్రేమకు పరీక్ష కాదు.
అస్సలు కాదు. అది ప్రేమకు పరాకాష్ఠ, వివాహబంధంలో భాగం. సరే, మరి నిశ్చితార్థం చేసుకున్న జంటలు, వాళ్లు ప్రేమ ప్రవేశం ద్వారానే వచ్చినా పెళ్లి అయ్యేదాకా ఆగాల?
అవును, ఆగాలని రచయిత సూచన. ఎందుకంటే విశ్వసనీయత, సాన్నిహిత్యం రెండూ సమాంతరంగా పెరగాలి. ఒకటి రెండోదానికన్నా వేగంగా వెళ్తే ఆ త్రికోణంలో ఖాళీ ఏర్పడుతుంది. అది మంచిది కాదు.
ఆదికాండంలో చెప్పినట్లు ఆ సంపూర్ణమైన నగ్నత్వం, సిగ్గులేనితనం అది వివాహంలోనే సాధ్యం.
సరిగ్గా. దానికోసం ఓపిక పట్టాలి.
ఈ పుస్తకమంతా పెళ్లి చేసుకున్న వాళ్ల గురించేనా, లేక పెళ్లి కానివాళ్ల గురించి కూడా ఉందా? దేవుని గుడారం అన్నారు కదా.
మంచి పాయింట్. పెళ్లి దేవుని ఏర్పాటు. కాని అందరూ పెళ్లి చేసుకోవాలని లేదు, చేసుకోలేకపోవచ్చు. ఫాత్మా లాంటి వాళ్లకు, మారిస్ లాంటి అవివాహితులకు, వితంతువులకు, వీళ్లందరూ కూడా దేవుని ప్రణాళికలో ఆయన ప్రేమలో స్థానముంది. అదే దేవుని గుడారం.
ఏమిటా భావన?
పెళ్లిలో దొరికే ప్రేమ, భద్రత, అంగీకారం లాంటివి అవివాహితులు క్రీస్తుతో తమకున్న బంధంలో పొందగలరు. క్రీస్తు ప్రేమ, సంఘంతో ఆయనకున్న బంధం, అది అందరికీ నీడనిచ్చే ఒక పెద్ద గుడారం లాంటిది. అక్కడ ఒంటరితనం లేదు, నెరవేర్పుంది.
అంటే వివాహ త్రికోణానికి కూడా ఒక లోతైన అర్థం ఉందన్నమాట.
అవును, అదే పుస్తకం ముగింపులో రచయిత చెప్పేది. వివాహ త్రికోణం యొక్క అసలు రహస్యమేంటంటే అది యేసుక్రీస్తుకు, సంఘానికి, విశ్వాసుల సమూహానికి మధ్య ఉన్న బంధానికి ప్రతీక.
ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెప్పినట్లు.
అవును, క్రీస్తు తన తండ్రిని, తల్లిని, పరలోక మహిమను విడిచిపెట్టి లీవింగ్, సంఘమనే వధువును హత్తుకొని క్లీవింగ్, దానితో ఏకశరీరమయ్యాడు, బికమింగ్ వన్ ఫ్లెష్. భార్యాభర్తల ప్రేమకు ఆ ప్రేమే అంతిమ ఆదర్శం.
ఆ పుస్తకంలో మదర్ గర్దా కథ కూడా ఉందన్నారు కదా?
అవును, ఆమె భర్త ఒక పాస్టర్, 15 ఏళ్లు మంచాన పడ్డ భార్యకు ఎలాంటి ఫిర్యాదు లేకుండా సేవ చేస్తాడు. అది క్రీస్తు ప్రేమకు సాక్ష్యం. అది మనకు కష్టమే అయినా క్రీస్తులో సాధ్యమే.
అద్భుతం. మొత్తానికి ఈ ఐ మ్యారీడ్ యు పుస్తకం కేవలం పెళ్లి గురించే కాదు, ప్రేమ, నిబద్ధత, క్షమాపణ, దేవునితో మనకున్న సంబంధం, ఇలా చాలా విషయాలను వాస్తవ జీవితాల ద్వారా నేర్పిస్తుంది.
నిజమే. అందుకే ఇది పెళ్లి చేసుకున్న వాళ్లకు, చేసుకోబోయేవాళ్లకు, చేసుకోని వాళ్లకు అందరికీ ఉపయోగపడే పుస్తకం. బైబిల్ సత్యాలను చాలా ఆచరణాత్మకంగా వివరిస్తుంది.
ఈ విశ్లేషణకు చాలా ధన్యవాదాలు. వివాహం గురించి మంచి స్పష్టత వచ్చింది.
నాకూడా సంతోషంగా ఉంది.
వినినందుకు ధన్యవాదాలు మరియు మరిన్నిటి కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ పుస్తకం అన్ని క్రైస్తవ పుస్తకాల షాపుల్లో లభిస్తుంది. చదవండి మరియు ఆశీర్వదించబడండి.